గురించి తీసుకున్నాం. అంటే ఇప్పుడు చాలా మంది యూత్ లోన్ యాప్స్‌లో లోన్స్ తీసుకొని అవి కట్టలేక వాళ్ళు బ్లాక్‌మెయిల్ చేసుడు అట్లా.
ఆ?
దాంట్లో ఓకేనా?
డన్.
తీసుకో. రెడీయా?
రోలింగ్.
హ్మ్.
Ready, rolling.
Okay. Uncle, ఇప్పుడు చాలా మంది లోన్ యాప్స్‌లో లోన్స్ తీసుకొని అవి కట్టలేకపోతున్నారు.
అన్నాను.
సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ లోన్ యాప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్లాక్‌మెయిల్ చేసుకుంటా ఫోటోస్ వీళ్ళ ఫోటో మార్ఫింగ్ చేసుకుంటా వీళ్ళకి పంపిస్తున్నారు.
అవునండి.
దీని మీద
హ్మ్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులనేది ప్రతి ఒక్కరికి అవసరమేనండి.
హ్మ్.
చిన్న వ్యక్తి, చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్ద పండు ముసలోడు వరకు కూడా డబ్బులనేది ప్రతి మనిషికి అవసరం. డబ్బు లేనిది ఇవాళ బ్రతకడానికి ఏం లేదు కదా! సో, దానికోసం డబ్బుల కోసం ఉన్న అవసరాల కోసం ముందు అప్పు దొరికితే ఏదో విధంగా ముందు తీసుకుందాం.
హ్మ్.
తర్వాత తీర్చుకోవచ్చులే అనే ఒక ఆలోచనతో కుర్రోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు డబ్బులనేవి తీసుకుంటారు.
హ్మ్.
అది కామన్ అండి. కాకపోతే ఏమవుతుందంటే అప్పు ఒకసారి చేసిన తర్వాత దాన్ని వసూలు చేసుకోవడం కోసం లోన్ యాప్‌లోళ్ళు కావచ్చు, లేదంటే ఏమంటారు కాల్ మనీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు చేసే హారాస్మెంటు అంతా ఇంత కాదు. చాలా దారుణంగా టూ మచ్‌గా ఉంటదండి.
ఓకే. అంటే వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇయ్యరుగా ఇట్లా వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఇట్లా పంపించుడు ఇట్లా.
అవును. ఎవరు పర్మిషన్ ఇవ్వరు. యాక్చువల్‌గా ఏంటంటే దాని మీద అసల నాకు తెలిసి చట్టాలు కూడా ఉన్నట్టున్నాయి. ఈ మధ్య కాలంలో కూడా నేను నిన్న మొన్న కూడా ఏదో జీవో చూసా.
హ్మ్. ఆ!
అటువంటి చట్టాలు ఇంకా చాలా రావాలి. బాగా ఇంప్లిమెంటేషన్ అవ్వాలి.
ఆ యాప్ నడిపిస్తుంది ఎవరో కూడా తెలుసు. ఈ లోన్ యాప్స్ మన క్రోమ్‌లో గాని, గూగుల్‌లో గాని అందులో డౌన్‌లోడ్ చేసుకుంటారు.
హ్మ్.
ప్లే స్టోర్‌కి వితౌట్ పర్మిషన్ యాప్స్ అవి.
అవును.
హ్మ్.
అసలు పర్మిషన్ ఇవ్వడం తప్పండి. ఆటికన్నిటికి permission first of all permission cancel చేయాలి.
హ్మ్.
అటువంటి యాపులు ఎవరైతే వాడుతున్నారో, ఎవరైతే యాపుల ద్వారా లోన్‌లు ఇస్తున్నారో వీళ్ళందరిని ముందు అరెస్ట్ చేయాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నా ఆలోచన అది.
అదే.
ఎందుకంటే వీళ్ళు లోన్‌లు ఇచ్చిన తర్వాత ఆ ఇంట్రెస్ట్ ఎంత? వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు? ఎట్లా పే చేయమన్నారు? కండిషన్ టర్మ్స్ కండిషన్ ఏంటనేది అఫీషియల్‌గా తెలియజేయాలి.
హ్మ్.
లేదా త్రూ the court ద్వారా వచ్చి వీళ్ళని రికవరీ చేయాలి.
హ్మ్.
అంతేగాని బ్లాక్‌మెయిల్ చేయటం, ఫోటోలు మార్పింగ్ చేయటం, లేదంటే ఇంటికొచ్చి లాక్కెళ్ళిపోవటం, బలవంతం చేయటం, ఇట్లా హెరాస్ చేసి వాళ్ళ పరువు తీసి, parents దగ్గర కూడా వీళ్ళని బ్యాడ్ చేసేసి, వాళ్ళ జీవితం మీద ఒక ముద్రేసి, వాళ్ళ చదువుల్లో కూడా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చి, వాళ్ళు సూసైడ్ చేసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తున్నారు వీళ్ళు.
అదే చాలా మంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు.
అవునవును. అందుకనే ఇటువంటి యాపుల మీద అటు కొత్త చట్టాలు రావాలి. వీళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్ అసలు. అరెస్ట్ చేయాలి.
హ్మ్.
ఇటువంటి పర్మిషన్‌లు ఇవ్వకూడదు. అఫీషియల్‌గా ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్ వీటిల్లోనే వాళ్ళు పబ్లిక్ పెట్టేస్తున్నారు కదా యాపుల్ని.
హ్మ్.
మరి దానికి పర్మిషన్స్ ఎట్లా ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
అది తప్పని నేను.
ఓకే. ఫైనల్‌గా ఈ యాప్స్ లోన్ తీసుకోవడం కరెక్టా కాదా?
కరెక్ట్ కాదండి.
హ్మ్.
అంటే లోన్ తీసుకోవడం అనేది అవసరానికి ఎవరైనా తీసుకుంటారండి. ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటది. ఆ టైంలో నాకు డబ్బులు అవసరం.
హ్మ్.
నా భార్యకో, నా కూతురుకో ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు.
హ్మ్.
ఏదో విధంగా నాకు డబ్బులు కావాలి.
హ్మ్.
ఆ టైంలో దేనికైనా సరే ఒక మనిషి దేనికైనా సరే ఏదో ఒకటి చేసి తీర్చేద్దామని తీసేసుకుంటాడు.
హ్మ్.
దాన్ని ఆసరాగా తీసుకొని ఇబ్బంది పెట్టి, టార్చర్ పెట్టి వాళ్ళు సూసైడ్ చేసుకుంటే.
అదే ఇప్పుడు చాలా మంది యూత్ అందులో లోన్ యాప్స్‌లో లోన్ తీసుకొని బెట్టింగ్ ఆడి అమౌంట్ ఓడగొట్టుకుంటారు.
అలా జల్సాలకు కూడా లోన్ తీసుకొని అలా అంటే అలాంటి వాటికి ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అవునండి. ఇప్పుడు మరి సమాజంలో అన్నిటికి అన్నీ నడుస్తా ఉంటాయండి. పేకాటలాడేవాళ్ళు ఉంటారు, కోడి పందాలు ఆడేవాళ్ళు ఉంటారు, డ్రగ్స్‌కి అడిక్ట్ అయ్యేవాళ్ళు ఉంటారు. అన్ని రకాలోళ్ళు ఉంటారు.
మరి ఇటు ఈ చిన్న చిన్న ఇటువంటి యాపుల్లో వచ్చి ఇప్పుడు యువత తీసుకుంటుంది అంటున్నారండి. యువతకు లోన్ ఇచ్చేవాళ్ళు ఏ బేస్ మీద ఇస్తున్నారు అసలు లోను?
అంటే వితౌట్ సెక్యూరిటీ లోన్ ఇస్తామని చెప్తే వాళ్ళు ఆశపడుతున్నారు.
వాళ్ళకి parents ఉంటారు, ఆశపడుతున్నారు కదా, అది ఇవ్వడం వాళ్ళ తప్పు కదా. వాళ్ళు ఇవ్వకుండా ఉంటే వీళ్ళు తీసుకోరు, అటువంటి జోదాలుగా వాటికి వెళ్ళరు కదండి. రండి లోన్ ఇవ్వండి, మీ డబ్బులు ఇవ్వండి అఫీషియల్గా, ఓకే బాగానే ఉంది. ఇంటికి వచ్చేసి పేరెంట్స్తో మాట్లాడండి, సెక్యూరిటీ తీసుకోండి, ఆస్తులతో సెక్యూరిటీ, ఆ చెక్కుల నోట్ల పేరెంట్స్తో మాట్లాడి ఇవ్వండి అప్పులు. వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో వచ్చేసేసి మీ పిల్లలకి మరి మీరు ఇప్పించారు కదా ఏంటని అడగటంలో తప్పులేదు. అసలు వితౌట్ షూరిటీ లోన్లు ఇచ్చేసేసి వాళ్ళు బానిసలు అయ్యారా, గంజా తాగారా, పేకాడారా, జూదం ఆడారా అంటే డబ్బులు చేతికొచ్చిన తర్వాత వాళ్ళ యువతను కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదండి. అందరూ ఒకేలాగా ఉంటారు కదా, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఒకడు మంచి మార్గంలో నడుస్తాడు, ఒకడు చెడు మార్గంలో నడుస్తాడు.
అంటే ప్రాణాలు కోల్పోతున్నారు. మరి వాళ్ళకేం చెప్తారు? సూసైడ్ చేసుకుంటున్నారు. వాళ్ళకేం చెప్తారు?
చేసుకుంటున్నారు, మరి అడిక్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు కొన్ని కొన్ని డ్రగ్స్ కానో ఇంకోటైనా జూదాలు కానో బానిసలు అయిపోతున్నారు సార్. అవి తీర్చే పరిస్థితి లేదు. parents దాకా వస్తే parents కూడా దానికి యాక్సెప్ట్ చేయరు కదా. society లో కూడా ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది వాళ్ళకి. దీన్ని అన్నిటిని తట్టుకోలేక పేరెంట్స్కి సమాధానం చెప్పుకోలేక వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, సంపాదన లేదు. ఇప్పుడు యువతకి ఏంటంటే సరైన జాబులు ఉండవు, సెటిల్ అయిన వాళ్ళు అయితే అసలు ఇది తీసుకోరు కదా.
హ్మ్.
సెటిల్ అవ్వలేదు, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ లేదంటే కదా ఇది తీసుకుంటారు.
హ్మ్.
మరి తీర్చలేని పరిస్థితుల్లో వీళ్ళు హెరాస్ చేసి వాళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళకు ఉన్న ఆప్షను సూసైడ్ చేసుకోవటమే. అంటే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సూసైడ్ చేసుకోవడానికి ప్రేరేపించేది ఎవరో? ఈ లోన్ యాప్స్ వాళ్ళే కదా.
సో, అలాంటి యూత్‌కి, ఆ యూత్ వాళ్ళ పేరెంట్స్‌కి మీరేం చెప్పదలుచుకున్నారు ఫైనల్‌గా?
యూత్ పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్కి పిల్లల మీద ఒకటి ఇది ఉండాలండి. మన పిల్లలు ఏం చేస్తున్నారని అబ్జర్వేషన్ ఉండాలి. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ నడవని నడుస్తున్నారు. పిల్లలతో ప్రతి పేరెంట్ కూడా ఫ్రెండ్లీగా ఉండాలండి. పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్కి కూడా కాదు, అమ్మా నాన్నకు కూడా చెప్పుకున్న చొరవ మనం ఈ రోజుల్లో పిల్లలకి ఇవ్వాలి. ఫస్ట్ వచ్చి డాడీ నాకు ఇది ప్రాబ్లం, ఒక అమ్మాయిని లవ్ చేసినా కూడా నాకు ఈ అమ్మాయి అంటే ఇష్టం అని ఫ్రీగా వచ్చి తల్లిదండ్రులు మాట్లాడే పరిస్థితి, అటువంటి రిలేషను ఈరోజు తల్లిదండ్రులు పిల్లలతో పెంచుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వచ్చి ఫ్రెండ్లీగా మనకు అన్ని చెప్పుకుంటారు, వాళ్ళ బాధలు కష్టాలు సుఖాలు అన్నీ చెప్పుకుంటారు. సో మనం వాళ్ళకి ఇటువంటి యాప్స్ ద్వారా వాళ్ళు డబ్బులు తీసుకునే పరిస్థితి ఉందనుకోండి, అవి వద్దురా బాబు ఇది తప్పిది, ఏదో వాడు చేసి నీకు సమస్య వచ్చిందంటే మేము ఉన్నాం కదా నీకు ఎందుకని వాళ్ళు ధైర్యం చెప్పగలరు. అటువంటి రిలేషను పిల్లలకి పేరెంట్స్కి లేదనుకోండి, ఇటువంటి వాటికే పాల్పడుతూ ఉంటారు.
ఓకే.
Okay. Thank you.
అది సార్.
Thank you అండి.
ఓకే.